హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira collection అండి. ఈ రోజు వచ్చేసి మనకి మంచి ఉగాది సందర్భంగా కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది. సూపర్ డూపర్గా ఉంది. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉంది. న్యూ కలెక్షన్ అండి. ఇంతవరకు ఎవరు ఈ కలెక్షన్ అనేది ఆన్లైన్లో చూపించలేదు. సూపర్ అంటే సూపర్గా ఉంది. శారీస్ వచ్చేసి మంచి ముకుంద సిల్క్ ఫ్యాబ్రిక్లో సిక్స్ పాయింట్ థర్టీ ఉంటుందండి. కట్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది. మనకి ఇలా రెయిన్బో షేడ్లో ఇలా కలర్స్గా వచ్చింది. కట్టుకుంటే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూసారా, ఇక్కడ డాల్స్ వచ్చేసాయి, ఫ్లవర్స్ వచ్చేసాయి, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఓకే, శారీ అంతా ఈ విధంగానే వచ్చేస్తుంది మనకి. శారీ అంతా ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. పళ్ళు పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మంచి పెయింట్ వచ్చేసి ఉంది, ఎక్సలెంట్గా. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇక్కడ మన కింద వచ్చేసి బార్డర్ చూసారు ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో, స్మూత్గా ఉందండి, చాలా స్మూత్గా ఉంది. శారీ ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది. ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది అయితే ఎక్కడ ఉండదు. చూసారా, ఇది శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది శారీ అయితే మనకి. ఓకే, ఇందులో అయితే మంచి కలర్స్ చూసారా, ఈ విధంగా ఉంటుంది. ఇందులో మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. చాలా బాగున్నాయి అన్ని కలర్స్ కూడా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్, ఇంకొక కలర్, వన్ మోర్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి one more colour. Colour combinations అయితే ఎక్సలెంట్గా ఉంది. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఓకే, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి శారీస్ వచ్చేసి. మంచి కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్ కలర్ చార్ట్ అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు. ఓకే, లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్లో ఉంది. ఓకే, లిమిటెడ్ శారీస్ మాత్రమే అవైలబుల్లో ఉంది. ఈ విధంగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ కలర్. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా, మన దాంట్లో వచ్చేసి సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఓకే, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీకు కనుక శారీ నచ్చి ఆర్డర్ చేసుకుంటే మీకు శారీ డెలివర్డ్ అయిపోయినాకైతే మాత్రం ఖచ్చితంగా మీరైతే ఓపెనింగ్ వీడియో అనేది తీసుకోవాలి. ఓకేనా, ఎక్సలెంట్గా ఉంది శారీ. కలర్స్ చూసారా, కలర్ చార్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి టైటిల్లో ఉన్న నెంబర్కి. ఓకేనా అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.